Kathamanjari శ్రావ్య సంచిక, సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. బాలకథ సమయపాలన. కలం శ్రీ కెవి లక్ష్మణరావు గారు. గళం అవసరాల వెంకటరావు. అడవిలో అత్యవసర సమావేశం జరుగుతోంది. సమావేశానికి రాకపోతే మృగరాజు ఊరుకోరన్న భయంతో ఏనుగు నుండి ఎలక వరకు అన్ని జీవులు అక్కడికొచ్చాయి. వాటికి ఎదురుగా బండ మీద సింహం కూర్చుని ఉంది. అందరూ వచ్చారు. అత్యవసరంగా రమ్మనడానికి కారణం చెప్పండి మృగరాజా, మంత్రి కుందేలు సింహంతో అంది. కానీ సింహం కుందేలకు బదులేయలేదు. అరగంట దాటింది. ఉలుకు పలుకు లేకుండా సింహం అలాగే ఉండేసరికి అక్కడున్న జీవులు ఒక్కసారిగా అసహనానికి గురయ్యాయి. ఇంటి దగ్గర ఎన్నో పనులున్నాయి, అన్నీ వదిలేసి వచ్చాను, సమయం వృధా, కుందేలు జింకతో నెమ్మదిగా అంది. నేను అంతే, పనులన్నీ వదిలేసి వచ్చాను అంటూ జింక కూడా బదులిచ్చింది. గున్న ఏనుగుని ఒంటరిగా వదిలేసి వచ్చాను, అక్కడది ఏం అల్లరి చేస్తోందో ఏమిటో, ఏనుగు ఎలుగుబంటితో మెల్లగా అంది. నాది అదే పరిస్థితి, ఎలుగు కూడా బదులిచ్చింది. అలా అన్ని జీవులు వాటి విలువైన సమయాన్ని సింహం హరించిందంటూ గుసగుసలాడుకోసాగాయి. ఆ నోట ఈ నోట నుండి ఆ మాటలు సింహం చెవిన పడ్డాయి. మీ సమయాన్ని నేను వృధా చేశానా? గట్టిగా అరుస్తూ సింహం లేచింది. అడవి జంతువులన్నీ ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాయి. వేసవిలో నీటి కరువు ఏర్పడడం సహజం, కానీ అప్పుడప్పుడు వర్షాలు పడ్డం నిజం. అటువంటి వర్షాలు పడకముందే నీరు వృధాగా పోనీయకుండా నీటి కుంటలు తవ్వాలి, ఆ నీటిని ఒడిసి పట్టాలి. అవునా కాదా? అవును మృగరాజా, జంతువులన్నీ సింహం కేసి భయంగా చూస్తూ జవాబిచ్చాయి. నీటి గుంటలు తవ్వమని, ఒక్కరోజు శ్రమదానం చేయమని పిలిస్తే నిన్న మీరంతా ఏం చేశారు? కుంటలు తవ్వేం కదా మృగరాజా, ఎలుగు కొంచెం భయంతోనే బదులిచ్చింది. నాలుగు కుంటలు కూడా తవ్వలేదు. ఎలుగు, ఏనుగు, జింక, కుందేలు ఇలా జతలు జతలుగా కబుర్లు చెప్పుకున్నారు. పనిని పక్కన పెట్టారు. సమయం అంతా వృధా చేశారు. సమయం విలువ తెలిసి రావాలని సమావేశం ఏర్పాటు చేశాను.
శ్రమ పడితే ఆహారం సంపాదించవచ్చు, కానీ గడిచిపోయిన క్షణం ఎంత కష్టపడినా తిరిగి సంపాదించలేం. ఇప్పుడు చెప్పండి, సమయాన్ని వృధా చేసింది మీరా నేనా? సింహం అడిగేసరికి తప్పు మాదే అంటూ జీవులన్నీ ఒప్పుకున్నాయి. మా తప్పుని సవరించుకుంటాం, ఈరోజు శ్రమదానం చేస్తాం అంటూ ఏనుగు ముందుకొచ్చింది. ఏనుగు నిర్ణయమే మా నిర్ణయం అంటూ ఎలుగు, కుందేలు అన్ని జీవులు ముందుకొచ్చాయి. జీవుల్లో వచ్చిన మార్పుకు మృగరాజు చాలా సంతోషించింది. బాగుంది కదూ? Kathamanjari శ్రావ్య సంచిక, సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. బాలకథ సమయపాలన. కలం శ్రీ కెవి లక్ష్మణరావు గారు. గళం అవసరాల వెంకటరావు.